హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ 19. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. కొత్తదా ఆంటీ అన్నాడు. ఆమె తన చేతిలోని సెల్ని చూసి అవునరా కొత్తదే అంది. ఒక్కసారి చూడనా ఆంటీ అన్నాడు వాడు. వెంటనే ఆమె దాన్ని వాడి చేతిలో పెట్టి, చూడడమే కాదురా, ఎలా వాడాలో కూడా చెప్పు, మా రమేష్ గాడిని అడుగుతుంటే పోజు కొడుతున్నాడు అంది. వాడంతే ఆంటీ, ఇక నుండి నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను చేస్తాను అంటూ దాన్ని ఓపెన్ చేశాడు. ఆమె కుతూహలంగా వాడి వైపుకు వంగింది. వాడు మెనూ ఓపెన్ చేస్తూ ఆమె వైపుకు జరిగాడు. సెల్ను ఆమెని చూపే ప్రయత్నంలో వాడి మోచేయి తగిలి తగలనట్టుగా ఆమెకి తగిలింది. అలా తగలగానే వాడిలో అలజడి మొదలైంది. వాడు కంగారుగా కాలుపై కాలు వేసుకున్నాడు. అది చూసి ఏమైంది అంది ఆమె విచిత్రంగా చూస్తూ. ఏం లేదాంటీ అంటూ ఉండగా వాడి చేయి వణికి సెల్ జారిపోయింది. సారీ ఆంటీ అంటూ వాడు దాన్ని తీసుకునే ప్రయత్నంలో వాడి వేళ్ళు ఆమెను తాకాయి. ఒక్కసారిగా 1000 వోల్టుల కరెంటు తాకినట్టయింది వాడికి. చిన్నగా నుదుటి మీద చెమటలు పట్టసాగాయి. అలాగే సన్నగా వణుకుతూ మళ్ళీ సెల్ను పట్టుకొని ఆమెకి అందులోని ఫీచర్ను వివరించసాగాడు. వివరిస్తూ స్క్రీన్ను స్వైప్ చేసే నెపంతో మెల్లగా తన మోచేత్తో ఆమెను టచ్ చేస్తున్నాడు. కొద్దిసేపు ఆమె ఆ వ్యవహారాన్ని క్యాజువల్గా తీసుకుంది గాని తర్వాత వాడు కావాలనే టచ్ చేస్తున్నాడని అర్థమైపోయింది ఆమెకి. మొదట తిడదామనుకొని వాడి వైపు చూసింది. చూడగానే వాడి నుదుటిపై చెమటలు గమనించింది. తర్వాత వాడి చేతులను చూసింది. అవి సన్నగా వణుకుతున్నాయి. ఆ తర్వాత వాడు కూర్చున్న తీరును గమనించింది. వాడు అకస్మాత్తుగా కాలు మీద కాలు ఎందుకు వేసుకున్నాడో అర్థమైంది. వాడి అవస్థ చూడగానే ఆమెకి నవ్వొచ్చింది. అంతేకాదు, ఆ కుర్రతనపు ఆరాటం ఆమెకి ముచ్చటగా అనిపించింది కూడా. ఈ వయసులో ఇంతేలే అనుకొని తనే వాడికి కాస్త దూరంగా జరుగుదామనుకుంది. అంతలో వాడు తన మోచేత్తో ఆమెను కాస్త గట్టిగానే టచ్ చేశాడు. ఈసారి ఆమెకి ఒళ్ళు జల్లుమంది.
అడపాదడపా తప్ప ఈ మధ్య ఆమె మొగుడు తనని సరిగ్గా పట్టించుకోవడం లేదు. అందుకే వాడి చేయి పడగానే కాస్త ఏదోగా అనిపించింది. అంతేకాదు కాస్త సరదాగా కూడా అనిపించింది. దాంతో వీడితో కాసేపు ఆడుకుందామని ఫిక్స్ అయ్యి వాడి చేతిలోని సెల్ లాక్కుంది. వాడు కాస్త కంగారుగా ఆంటీ అన్నాడు. ఇది నీ చేతిలో ఉంటే నాకు సరిగ్గా తెలియడం లేదురా, నేను పట్టుకుంటా, నువ్వు ఒక్కొక్కటి చెప్పు అంటూ దాన్ని తన ఒళ్ళో పెట్టుకొని కాస్త వెనక్కి వాలింది. దాన్ని ఆమె తన ఒళ్ళో పెట్టుకోగానే వాడికి హుషారొచ్చేసింది. దాంతో వాడు ఆమె మీదకి ఒరిగిపోయి సెల్లో ఫీచర్ను నొక్కుతూ వివరించసాగాడు. అలా నొక్కడంలో వాడి వేళ్ళు ఆమెను టచ్ అవుతున్నాయి. అలా టచ్ అవుతుంటే ఆమెకి ఒళ్ళంతా వేడెక్కిపోవడం మొదలైంది. ఇంతలో బెడ్రూమ్ నుండి ప్రమీల బయటికి వచ్చి నేను రెడీ అంది. ఆమె రాగానే వాడు చటుక్కున మామూలుగా కూర్చుండిపోయాడు. కవిత తన మొహంలో భావాలు వాడికి తెలియకుండా దాచేస్తూ సరేరా మిగిలినవి తర్వాత చెబుదువుగాని అని పైకి లేచింది. ఆమె మాటలు విన్న ప్రమీల ఏంటే తర్వాత చెప్పేది అంది. అదా, కొత్త సెల్ ఫోన్ తీసుకున్నాగా, దాన్ని ఎలా ఆపరేట్ చేయాలో చెబుతున్నాడు. ఈలోగా నువ్వు వచ్చేసావు, అందుకే మిగిలిన ఆపరేషన్ తర్వాత చెబుదుగాన్లే అంటున్నా అంది కవిత. ప్రమీల తేలికగా తీసిపడేస్తూ వాడి మొహం వాడికేం వచ్చు అంది. లేదే కొత్తైనా బాగానే చెబుతున్నాడు అని పద వెళ్దాం అంది. సరే అయితే మళ్ళీ వచ్చాక తీరికగా చెప్పించుకో అని రవితో ఒక గంటలో వస్తాంరా, ఇల్లు జాగ్రత్త అని కవితతో పాటు బయలుదేరింది ప్రమీల. వాళ్ళు వెళ్ళగానే ఒక గంటలో రాబోయే కవితను తలుచుకుంటూ బాత్రూంలోకి దూరాడు రవి. గతంలోంచి బయటికి వచ్చి కవిత వైపు చూశాడు రవి. ఆమె పెదవులు బిగించి చిన్నగా నవ్వుతూ వాణ్ణి చూసి కళ్ళెగరేసి గుర్తొచ్చిందా అంది. వాడు ఆశ్చర్యంగా అంటే ఆ రోజు అని ఒక గుటక మింగి నేను కావాలని టచ్ చేసినట్టు నీకు తెలుసా అన్నాడు. తెలుసు. మరి తెలిస్తే తిట్టాలనిపించలేదా నన్ను? ఎందుకు తిట్టాలనిపిస్తుంది, నువ్వు అలా చేస్తూ ఉంటే నాకు కూడా హాయిగా ఉంది అంది హస్కీగా. ఆమె అలా అనగానే వాడికి ఫుల్గా ఒళ్ళు వేడెక్కిపోగా మరి ఇంతవరకు ఎందుకు టైం వేస్ట్ చేశావు అన్నాడు. అలా వెంటనే ఆలోచించేస్తారా ఎవరైనా? ఇస్తే నువ్వు ఊరుకునేవాడివా అంది. ఊరుకోక ఏం చేస్తాం అన్నాడు అమాయకత్వాన్ని నటిస్తూ. ఇక నీ అమాయకత్వాన్ని ఆపు, రేపు రవళిని ఎలా దారికి తేవాలో ఆలోచించు అంది. దానికోసమేగా ఇప్పుడు మనమిద్దరం సమావేశమైంది, కొన్ని సలహాలు ఇవ్వచ్చుగా అన్నాడు. అవసరం లేదు, సహజంగా జరిగేదే ఎక్కువ త్వరగా జరుగుతుంది. అప్పుడు నన్ను ఎలా రెచ్చగొట్టావో దాన్ని అలాగే రెచ్చగొట్టు, కానీ ఆ విషయంలో మాత్రం తొందరపడకు అంది. ఏ విషయంలో అన్నాడు ఆమె మీద చేయి వేస్తూ. అబ్బా తెలీదు మరి పిల్లాడికి అంది ఆమె అతని చేతిని దూరంగా నెడుతూ.
చెప్పొచ్చుగా అన్నాడు వాడు గారంగా మళ్ళీ ఆమె మీద చేయి వేసి. ఇక పడుకోరా బాబు, మళ్ళీ పొద్దున్నే లేవాలి, వద్దురా ప్లీజ్ పడుకో అంది ముద్దుగా. ఆడది అంత ముద్దుగా అంటే ఏ మగాడు మాత్రం పడుకుంటాడు? వాడేమి మాట్లాడకుండా ఆమెను సున్నితంగా ముద్దాడాడు. ఇక ఇద్దరూ ఈ లోకాన్ని మర్చిపోయారు. ఒక గంట తర్వాత ఇక నేను వెళ్ళి రమేష్ని పంపిస్తాను అంది. ఉండా అంటే ప్లీజ్ అన్నాడు వాడు ఆమెని వదలకుండా. నాకు ఉండాలనే ఉంది, కానీ తెల్లారేలోగా ఎవరి గదుల్లో వాళ్ళు ఉండకపోతే ప్రమాదం, అసలే నిఘా ఎక్కువైంది అని నవ్వుతూ వాణ్ణి ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. తన గదికి వెళ్ళి తలుపు కొట్టిన కొద్దిసేపటికి నిద్ర కళ్లతో ప్రమీల కొద్దిగా తలుపు తెరిచి చూసి నువ్వారా అని లోపలికి వెళ్ళబోతుంటే ఆమెని ఆపి, వాణ్ణి తొందరగా వాడి రూమ్కి పొమ్మను, కొద్దిసేపు పోతే తెల్లారిపోతుంది అంది కవిత. ప్రమీల నవ్వుకుంటూ లోపలికి పోయి వాణ్ణి లేపి విషయం చెప్పగానే వాడు కొద్దిసేపు మారం చేసినా చివరికి చేసేదేం లేక తన గదికి పోయాడు. ఇక తెల్లారి లేచిన తర్వాత ఆడాళ్ళిద్దరు కిందకి దిగి మిగిలిన ఆడవాళ్లు వంటలు వండుతుంటే వీళ్ళు ఒక పక్కకి చేరుకొని పిండి వంటలు సిద్ధం చేసే పనిలో పడిపోయారు. పిల్లలిద్దరూ బారెడు పొద్దెక్కేదాకా నిద్రపోతూనే ఉన్నారు. అది గమనించిన రాజీరవళీలు గుంభనంగా నవ్వుకొని ప్రమీల కవితల దగ్గరికి చేరారు. రాజీ కవితతో, ఏంటత్తా బావ ఇంక లేవడా అంది. కవిత ఆమెను చూసి, ఎందుకు లేవడే, నువ్వు వెళ్ళి లేపితే వెంటనే లేస్తాడు అంది నవ్వుతూ. వెంటనే రవళి అందుకొని, నువ్వు లేపినా వెంటనే లేస్తాడో లేదో, ఎందుకైనా మంచిది, ఆంటీని తీసుకెళ్ళు, వెంటనే లేస్తాడు అంది కొంటెగా. కవిత, ఎలా లేపాలో నీ అక్కకి బాగా తెలుసులే గాని ఆంటీ కొడుకు ఏమైనా లేస్తాడేమో, నువ్వు ట్రై చెయ్యి అంది. ట్రై చేస్తాలే గాని నువ్వొచ్చి కాస్త నేర్పు ఎలా లేపాలో అంది రవళి. ఇంతకి వాళ్ళు లేవకపోతే మీకేంటమ్మా అంది ప్రమీల. ఒంటరిగా బోర్ కొడుతుంది, కాస్త మమ్మల్ని ఓ సినిమాకో షికారుకో తీసుకుపోతారేమోనని అంది రాజీ. మీరు తీసుకొని పొమ్మంటే ఎందుకు తీసుకొని వెళ్ళరు, పొయ్యి లేపండి అంది ప్రమీల. రాజీ రవళీలు వెళ్ళబోతూ ఆగి, మేము లేపితే మీరు ఫీల్ అవ్వరుగా అన్నారు కొంటెగా. ఇందులో ఫీల్ అయ్యేదేముంది, లేపిన ప్రతిసారి లేచే ఓపిక వాళ్లకుంటే సరి అన్నారు ఆంటీలిద్దరూ నవ్వుతూ. ఆ మాటలకి ఆడపిల్లలిద్దరూ కిలకిలా నవ్వుకుంటూ మేడపైకి పరిగెత్తారు. వాళ్ళని చూసి కవిత నవ్వుతూ, ఇక వాళ్ళు కష్టపడక్కర్లేదు, వీళ్లే వాళ్ళని లైన్లో పెట్టేటట్టున్నారు అంటూ ఉండగా అటువైపు వస్తున్న కవిత వదినను చూసి ప్రమీల ష్ అని హెచ్చరించింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.